ముంచిన సెనగ అంటూ సోమవారం ఆంధ్రజ్యోతి కర్నూలు ఎడిషన్లో ఒక వార్త వచ్చింది, చూద్దాం. ఇందులో నిల్వ ఉన్న శనగలు ఒక ఫోటో కూడా వేశారు. దిగుబడి రాక రైతుల ఆవేదన, దెబ్బతీసిన తుఫాను, ప్రభుత్వం ఆదుకోవాలని వినతి. మద్దికెర, జనవరి 19, ఆంధ్రజ్యోతి. మండలంలోని 11 గ్రామాల్లో 18,000 ఎకరాల్లో శనగ సాగు చేశారు. మొదట్లో వాతావరణం అనుకూలించడంలో ఇంకేముంది, మంచి దిగుబడి వస్తుందని రైతులు సంతోషించారు. అక్టోబర్, నవంబర్ మొదటి వారంలో వర్షాలు బాగా కురవటంతో సాగు చేశారు. వెంటాడిన తుఫాను వాతావరణం డిసెంబర్ వరకు పంట బాగా ఎదిగింది. దిగుబడి ఆశాజనకంగా వస్తుందని ఆశించారు. అయితే డిసెంబర్ రెండవ వారంలో తుఫాను ప్రభావం పంటను దెబ్బతీసింది. ఇందుకు వాతావరణం కూడా అనుకూలించకపోవడంతో వేరుకుళ్ళు, ఎండు తెగులు బారిన పంటంతా పడి ఎర్రబారింది. పంట దెబ్బతినడంతో తాము నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎకరాకు 20,000 ఖర్చు. శనగ సాగుకు ఎకరాకు 20,000 వరకు ఖర్చు పెట్టామని రైతులు అంటున్నారు. 100 మంది దాకా కౌలు రైతులు ఎకరాకు 8,000 ప్రకారం పంటను సాగు చేసి వారు మరింత నష్టపోయారు. విత్తనాలు సాగుకే ఎకరాకు 5,000 ఖర్చు అయిందని, ఇప్పుడు దిగుబడి రాకపోవడంతో అగమ్యగోచరంగా మారిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఎకరాకు 2 క్వింటాళ్లు కూడా దిగుబడి రాలేదు. దీంతో ధరలు ఆశాజనకంగా ఉన్నా దిగుబడి లేకపోవడంతో నష్టపోయామని ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కోరుతూ ఉన్నారు. దిగుబడి రాలేదు. ఎర్రిస్వామి, రైతు, ఎం అగ్రహారం. 10 ఎకరాల్లో శనగ పంట సాగు చేశా. ఎకరాకు 20,000 పెట్టుబడి పెట్టా. దిగుబడి 2 క్వింటాళ్లు కూడా రాలేదు. ప్రభుత్వం పరిహారం ఇచ్చి ఆదుకోవాలి అని ఆయన కోరుతా ఉన్నాడు. నివేదిక పంపాం అంటున్నారు వ్యవసాయ అధికారి రవి. మండలంలో సాగు చేసిన శనగ రైతులు ఏ మేరకు నష్టపోయిన విషయాన్ని జిల్లా అధికారులకు నివేదిక పంపాం. పంట కోత ప్రయోగంలో ఎకరాకు 2 క్వింటాళ్ల లోపే వచ్చింది. తుఫాను ప్రభావం వల్ల తెగుళ్లు సోకి పంట బాగా దెబ్బతింది అని ఏవో చెప్పారు.